శ్రీ లలితా మంగళ హారతి. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకాంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు హారాల సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాచాయినికి నిత్య నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. చిరునవ్వులు లిఖించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరే కుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు హారాల సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. ముదమారమోమున ముచ్చటగదరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగదాల్చు సౌందర్యలహరికిది నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం.
శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిది నీరాజనం. శృంగేరి పీఠమున సుందరకారిణి శారదామాయికిది నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. సకల హృదయాలతో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిది నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం.